అనంత పద్మనాభ స్వామి ఆలయంలో మరో ముసలి. కేరళ రాజధాని అయిన తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతినిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఒక సరస్సు ఉంది. ఆ సరస్సులో బబియా అనే ఒక శాకాహార ముసలి ఉండేది. అది భక్తులు ఇచ్చే పండ్లు, పండ్ల ఫలాలను మాత్రమే స్వీకరిస్తుంది. ఆలయంలోకి వచ్చి తిరుగుతూ భక్తులకు దర్శనమిస్తూ ఉండేది. ఆలయ ప్రాంగణంలో తిరిగే బబియా భక్తులు ఇచ్చే పండ్లు, బియ్యం, బెల్లం మాత్రమే స్వీకరిస్తూ భక్తులకు ప్రధాన ఆకర్షణగా నిలిచేది. ప్రతినిత్యం అనంత పద్మనాభ స్వామి పూజ అనంతరం పూజారులు బబియాకు రెండు మార్లు బెల్లం, బియ్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే గత ఏడాది అక్టోబర్ తొమ్మిదో తేదీన బబియా మరణించింది. తొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో ఒక బ్రిటిష్ సైనికుడు ఈ ఆలయానికి వచ్చి ఆలయ సరస్సులో ఉన్న ముసలిని కాల్చి చంపారు. కొన్ని రోజులకే బబియా అనే పేరు పెట్టిన మరో ముసలి బయటపడినట్లు ఆలయ కథనం. ముసలిని కాల్చి చంపిన బ్రిటిష్ సైనికుడు కొంతకాలానికే ఆశ్చర్యంగా పాము కాటుతో మరణించాడు. ఇది ఆయన చేసిన ఘోరమైన నేరానికి నాగదేవత అనంతుడి కోపానికి కారణమయ్యాడని స్థానికుల కథనం. చంపేసిన ముసలి స్థానంలో మరో ముసలి ఈ సరస్సులో ప్రత్యక్షమైంది. దానికి బబియా అనే పేరు పెట్టారు. డెబ్బై ఏళ్లుగా ఆలయ సరస్సులో నివసించే బబియా గత ఏడాది అక్టోబర్ తొమ్మిదో తేదీన మరణించింది. బబియా మరణ వార్త విన్న భక్తులు ఎంతో దుఃఖించారు. ఇలా ఈ బబియా మరణించిన కొంతకాలానికే ఈ సరస్సులో మరో ముసలి ప్రత్యక్షమయ్యింది. నవంబర్ ఎనిమిదో తేదీన ఆలయ పూజారులు ఈ ముసలిని గుర్తించారు. ముసలి చనిపోయిన తరువాత మరో ముసలి కనిపించటం ఇక్కడ అనివార్యంగా జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందని మాత్రం ఎవరూ చెప్పలేరు. బబియా తరువాత ఈ ఆలయ సరస్సులో ప్రత్యక్షమైన ఈ ముసలి నాలుగవది. ఇదంతా విష్ణుమాయ అని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న సరస్సులో నివసించే ముసలితో ముడిపడి ఉన్న ఒక ఆసక్తికరమైన కథనం గురించి ఇప్పుడు చూద్దాం. శ్రీకృష్ణుడికి అతని అమితమైన భక్తుడితో ముడిపడిన కథ ఇది. పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితం దివాకర అనే ముని విల్వమంగళం స్వామి అనే మహర్షి ఇక్కడ తపస్సు చేస్తూ పూజలు నిర్వహించేవారు. ఒకరోజు విష్ణుమూర్తి స్వయంగా అతనికి ప్రత్యక్షమయ్యారని పురాణాలు చెప్తున్నాయి. విల్వమంగళం భక్తికి ముగ్ధుడైన స్వామి అతన్ని విగ్రహం చేయమని అనుమతించారు. ఒకరోజు విల్వమంగళం తన సాధారణ పూజ చేసే సమయంలో విష్ణుమూర్తి ఒక చిన్న బాలుడి రూపంలో అతనికి ప్రత్యక్షమయ్యారు. ఆ బాలుడు త్వరలోనే విల్వమంగళానికి మంచి స్నేహితుడయ్యాడు. అతని రోజువారీ పనులకు అతను సాయం చేయటం ప్రారంభించారు. మంగళం స్వామిని ప్రతిష్ఠించబోతున్నానని గర్వితుడయ్యాడు. స్వామి అతనికి గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. బాలుడి చిలిపి చేష్టలకు కోపంతో విల్వమంగళం బాలుణ్ణి మందలించి చేతితో వెనక్కి నెట్టాడు. అవమానానికి గురి అయిన బాలుడు విల్వమంగళాన్ని తను చూడాలంటే నాగదేవత అనంతుడి యొక్క అడవి అయిన అనంతకుండుకు వెళ్లాల్సి ఉంటుందని ప్రకటించి వెంటనే అదృశ్యమయ్యాడు. బాలుడు అదృశ్యమైన ప్రదేశంలో విల్వమంగళం ఒక గృహను కనుగొన్నాడు. బాలుడు ఆ గృహలో ప్రవేశించారని తాను కూడా ఆ గృహలోకి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. ఆ గృహయే ప్రస్తుతం అనంత పద్మనాభ స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న సరస్సులో నివసించే ముసలి నివసించే ప్రదేశం. గృహలో పూర్వం బబియా నివసిస్తూ ఉండేది. ఆలయ పూజారుల ప్రకారం బబియా ఎక్కువ సమయం ఈ గృహలోనే గడిపేదని, మధ్యాహ్న సమయంలో బయటికి వస్తుందని చెప్తారు. కృష్ణుడు అదృశ్యమైన ఆ గృహను కాపాడేందుకు ఈ బబియా నివసిస్తూ ఉండేదని పేర్కొంటారు.
Hope you all like this video. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.